హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే. యాక్చువల్గా ఈరోజు BHEL Lingamapally flyover అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇది N H sixty five Mumbai highway. ఇది యాక్చువల్గా బ్రిడ్జ్ ఓపెన్ అయ్యి మనకు ఒక ఐదారు నెలలు అయితే అయింది. బ్రిడ్జ్ యొక్క స్టార్టింగ్ పాయింట్ అన్నట్టు చూడండి, ఇది ముంబై హైవే. అటు నుంచి సంగారెడ్డి నుంచి వచ్చే వాళ్ళకు సిటీ వెళ్తే లింగంపల్లి చౌరస్తాలో చాలా జామ్ అయ్యేది ట్రాఫిక్ ముందుగా. ఇప్పుడు సులువుగా వెళ్ళిపోవచ్చు. ఎవరైతే మియాపూర్, కూకట్పల్లి, బాల్నగర్, అమీర్పేట అట్లా వెళ్తే ఈ బ్రిడ్జ్ ఎక్కేసి లింగంపల్లి ట్రాఫిక్ అనేది మీకు టచ్ కాదు. ఒకవేళ గచ్చిబౌలి వెళ్ళాలంటే మీరు బ్రిడ్జ్ కింద నుంచి రైట్ తీసుకోవాలి. అది కూడా ట్రాఫిక్ చాలా తగ్గింది. ఈ బ్రిడ్జి స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి మనకు ఇక్కడ చూడండి, జ్యోతినగర్ జ్యోతి థియేటర్ దాటిన తర్వాత సితారా గ్రాండ్ హోటల్ దగ్గర నుంచి మనకు స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది. ఇప్పుడు మీకు బ్రిడ్జ్ అనేది చూపిస్తాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఇప్పుడు మీకు డీటెయిల్గా బ్రిడ్జ్ మొత్తం చూపిస్తాను చూడండి.
యాక్చువల్గా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే లింగంపల్లి ఎక్స్ రోడ్లో అంటే బీహెచ్ఈఎల్ జంక్షన్లో చాలా ట్రాఫిక్ జామ్ అయ్యేది. ఎందుకంటే ఇది జంక్షన్ కాబట్టి, ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ కాబట్టి ఇక్కడ సంగారెడ్డి, సదాశివపేట, ముంబై వరకు అక్కడ నుంచి వెహికల్స్ వచ్చేటి. మళ్ళా ఇప్పుడు మెహదీపట్నం పోవాలంటే టూ సెవెంటీన్ రూట్ పోవాలంటే రైట్కి వెళ్ళాలి, టూ ఎయిటీన్ రూట్ అంటే బాల్నగర్, అమీర్పేట వెళ్ళాలంటే స్ట్రేట్కి వెళ్ళాలన్నట్టు. ఇక్కడ ఈ జంక్షన్లో ట్రాఫిక్ చాలా జామ్ అయ్యేది. మళ్ళా కొద్దిగా మన లింగంపల్లి ముందు పోతే మనకు శ్రీదేవి థియేటర్ వస్తుంది, అమీన్పూర్ వెళ్ళొచ్చు అన్నట్టు. ఇలా లింగంపల్లి జంక్షన్, ఆ చౌరస్తా జంక్షన్లో చాలా ట్రాఫిక్ జామ్ అయ్యేది అన్నట్టు. బీహెచ్ఈఎల్ ఫ్లైఓవర్ కట్టిన తర్వాత చాలా సులువుగా వెళ్ళిపోవచ్చు అన్నట్టు. మనకు జస్ట్ ఇక్కడ జ్యోతినగర్లో ఫ్లైఓవర్ ఎక్కితే డైరెక్ట్ చందనగర్ దగ్గర దగ్గర బస్ స్టాప్ వరకు అయితే మనం దిగొచ్చు. ఒకవేళ మీరు టూ సెవెంటీన్ రూట్కి వెళ్తే బ్రిడ్జ్ కింద నుంచి రైట్కి తీసుకోవచ్చు. అమీన్పూర్ వెళ్ళాలంటే కూడా మనకు యూటర్న్స్ అవన్నీ బ్రిడ్జ్ కింద కూడా చాలా బాగా మనకు యూటర్న్స్ తీసుకోవచ్చు. చాలా బాగా అంటే ఈ బ్రిడ్జ్ యొక్క వర్క్ చాలా రోజులు నడిచింది. అక్కడ కట్టేటప్పుడు షాపులో అయితే దుమ్ముకు నరకం అనిపించడం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. వీడియోలో వాళ్ళు ముందుకు రాలేరు కానీ ఇట్లా చాలా రోజులు టైం పట్టింది. దుమ్ముకు షాపులలో చాలా ప్రాబ్లం అయిందని చెప్పడం జరిగింది. ఇప్పుడు చాలా బాగా అయిపోయింది, అసలు దుమ్మే లేదు, కింద కూడా ట్రాఫిక్ జామ్ అవ్వట్లేదు. మీరు అబ్జర్వ్ చేయండి వెళ్ళేటప్పుడు, ఇదంతా వెళ్తున్నాం కదా, ట్రాఫికే లేదు అసలు. కింద కూడా చాలా బాగా రోడ్లు వేయడం జరిగింది. మీకు చూపిస్తా బ్రిడ్జి కింద కూడా చాలా బాగా రోడ్లు అయితే వేయడం జరిగింది. మనం బ్రిడ్జి దిగిన తర్వాత ఇంకా కొద్దిగా డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం.
జ్యోతినగర్లో మనం బ్రిడ్జ్ ఎక్కితే ఇక్కడ చందానగర్లో రామరాజా ఉంది చూడండి, అక్కడ మనం దిగడం జరిగింది. దగ్గర దగ్గర చందానగర్ బస్ స్టాప్ దగ్గరికి అయితే రావడం జరిగింది మనము. ఈ బ్రిడ్జ్ యొక్క పొడవు మొత్తం one point six five kilometres, అంటే దగ్గర దగ్గర ఒకటిన్నర కిలోమీటర్కి పై పైబడి ఉంది. బ్రిడ్జ్ మనం పైన చూసుకున్నట్లయితే సిక్స్ లైన్ బ్రిడ్జ్ ఇది. పొడవు వచ్చేసి one point six five kilometres. అదేవిధంగా వెడల్పులో మనకు త్రీ లైన్ బ్రిడ్జ్ ఇది. ఇక్కడ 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 మూడు బండ్లు డైరెక్ట్ వెళ్ళొచ్చు, అదేవిధంగా అక్కడ సైడ్ కూడా మూడు బండ్లు వెళ్ళొచ్చు ఒకటేసారి. త్రీ లైన్ బ్రిడ్జ్ ఇది మొత్తానికి పూణే ముంబై హైవే అన్నట్టు ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్. మనకు ఇక్కడ చందానగర్ బ్రిడ్జ్ ఎక్కితే జ్యోతినగర్ దగ్గర అయితే దిగడం జరుగుతుంది. ట్రాఫిక్ అయితే చాలా తగ్గింది. అలాగే అక్కడ షాపులతో ఒకసారి మాట్లాడడానికైతే ట్రై చేద్దాం, పదండి.
ఇప్పుడు చందానగర్ నుంచి లింగంపల్లి వైపు బ్రిడ్జి కింది నుంచి వెళ్తున్నాం చూడండి. ఓకే, కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత చూడండి మనకు రైట్ నుంచి బ్రిడ్జి కింద నుంచి చాలా బాగా వే వేయడం జరిగింది వీళ్ళు చూడండి. ఇక్కడ నుంచి మనం యూటర్న్ చేసుకొని శ్రీదేవి థియేటర్ వైపు కానీ అమీన్పూర్ వైపు కానీ అక్కడ ఇక్కడ నుంచి మనం వెళ్ళొచ్చు. ఓకే, మళ్ళీ మనము స్ట్రేట్గా లింగంపల్లి చౌరస్తా వైపు వెళ్తున్నాం చూడండి. ఓకే, ఇక్కడ నుంచి చూడండి రైట్కు చూసుకున్నట్లయితే ఇంకో యూటర్న్ ఉంది. ఇది కూడా మనకు చందానగర్ వైపు టర్న్ కావచ్చు అన్నట్టు. మళ్ళీ చూడండి, ముందు ఇది జంక్షన్ ఉండేది మనకు, ముందు కనబడేది బిహెచ్ఎల్ గేటు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మనకు టూ సెవెంటీన్ రూట్ అన్నట్టు, అంటే మెహదీపట్నం టోలీచౌకి రూటు. ఇక్కడ ట్రాఫిక్ అనేది చాలా జామ్ అయింది. ఇదే సర్కిల్ ఉండే మెయిన్ యాక్చువల్గా ముందుగా. ఒకవేళ మీరు బిహెచ్ఎల్ లోపల నుంచి వచ్చేసి మీరు చందానగర్ వైపు వెళ్ళాలంటే ఎలా యూటర్న్ తీసుకోవాలంటే చందానగర్ నుంచి కూకట్పల్లి కానీ బాల్నగర్ కానీ అమీర్పేట కానీ వెళ్ళాలంటే మనం బిహెచ్ఎల్ లోపల నుంచి వచ్చి ఎలా యూటర్న్ చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఇలా యూటర్న్ చేసుకొని చక్కగా వెళ్ళొచ్చు. యాక్చువల్గా మియాపూర్, కూకట్పల్లి, బాల్నగర్, అమీర్పేట వెళ్ళాలంటే స్ట్రేట్గా వెళ్ళాలి.
ఒకవేళ సంగారెడ్డి సదాశివపేట ముంబై హైవే నుంచి అక్కడి నుంచి వస్తే కనుక ఇది యూటర్న్ ఉంది చూడండి. ఇక్కడ నుంచి యూటర్న్ చేసుకొని మీరు టూ సెవెంటీన్ రూట్కి అయితే వెళ్ళొచ్చు. మెహదీపట్నం టోలీ చౌక్ వైపు వెళ్ళొచ్చు అన్నట్టు. చూడండి, చాలా బాగా రోడ్లు అయితే వేయడం జరిగింది ఇక్కడ. మెహదీపట్నం టోలీ చౌక్ వెళ్ళాలంటే ఇలా రైట్కి తీసుకొని ఇక్కడ నుంచి యూటర్న్ చేసుకొని మీరు ఈజీగా వెళ్ళిపోవచ్చు. మొత్తానికి ఈ బ్రిడ్జ్ కట్టడం వలన ట్రాఫిక్ నియంత్రణ అయితే చాలా బాగా జరిగింది. ట్రాఫిక్ ఇబ్బందులు లేవు అన్నట్టు. చూడండి, ఇక్కడ ముంగట కనబడేది ఆర్సీపురం పిఎస్ అంటే రామచంద్రపురం పిఎస్. ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అయినామో అక్కడ అక్కడికైతే వెళ్ళిపోతున్నాం జ్యోతినగర్. చూడండి, బ్రిడ్జి కింద నుంచి వెళ్తున్నాం. బీహెచ్ఎల్ గేట్ ముంగట నుంచి బ్రిడ్జ్ కింద నుంచి స్ట్రైట్గా వెళ్తున్నాము. కింది నుంచి కూడా రోడ్ ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను చూడండి. ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తున్నా నేను, ఓకేనా?
మళ్ళీ మనము స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి అయితే రావడం జరిగింది. చూడండి, జ్యోతినగర్ సితారా హోటల్ దగ్గరికి అయితే మళ్ళీ మనం ఇక్కడ మొత్తం చూపించుకొని ఇక్కడికైతే రావడం జరిగింది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా మన ఛానల్ని MJ LIFE HUBని సబ్స్క్రైబ్ చేసేసి ఒక లైక్ ఇచ్చి కంపల్సరీగా సపోర్ట్ చేయండి. మళ్ళీ మనం వేరే వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు thank you friends.